మనం నస్రుల్లాబాద్ సర్పంచ్ అయిన లక్ష్మీ శంకర్ నాయక్ గారితో ఉన్నాము. ఆమెతో రెండు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం. మీరు చేటి నేను గెలిచిన ఏనుగుల రేవంత్ రెడ్డి మరియు గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం.
గ్రామ ప్రజలకు నమస్కారం. నాకు ఓటేసి గెలిపించిన ప్రజలకు నమస్కారం. మరి ఏనుగుల రవీందర్ రెడ్డికి నమస్కారం. గ్రామ పెద్దలకు, పెద్ద మనుషులకు అందరికీ నమస్కారం. అభివృద్ధి చేస్తానని నేను సర్పంచ్గా మాటిస్తున్నాను.
ఉప సర్పంచ్ పట్టాభి రామారావుతో ఉన్నాము. అతడితో రెండు విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మాకు ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలు, మా పెద్దలు, మా ఎమ్మెల్యే, మాకు సహకరించినటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి గారు, మా మండల అధ్యక్షులు నందు పటేల్ గారు, మా మాజీ సర్పంచ్ హరిగే సాయిల్ గారు, వీళ్ళందరూ మాకు చాలా సహకరించి మమ్మల్ని గెలిపించి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. మా గ్రామ ప్రజలు కూడా చాలా తోడ్పాటుతో మమ్మల్ని ఇక్కడ దాకా నడిపించారు. మేము వాళ్ళందరికీ ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాము. ప్లస్ వచ్చేసి మిగిలిన మమ్మల్ని మా వార్డు మెంబర్లు ఉన్నారండి 10 మంది. మా ఎన్నికైనటువంటి మా సర్పంచ్ గారు శ్రీ లక్ష్మీశంకర్ నాయక్ గారికి నమస్కారం. అందరూ మా వార్డు తోటి వార్డు మెంబర్లు, నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్న మా వార్డు మెంబర్లందరికీ కూడా నేను ధన్యవాదాలు. అందరితో చాలా కలిసిమెలిసి ఉండి చాలా బాగా అభివృద్ధి చేసుకోవాలని దృక్పథంతో ఇక్కడ దాకా వచ్చామండి.
అంటే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళారు.
సార్, మేము ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు కూడా మేము గ్రామంలో ప్రతి చివరి నుంచి ప్రతి చివరి వరకు అంతా చూసి వచ్చామండి. అక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ఏమేమి ఉన్నవి అని చెప్పేసి అన్నీ మేము ప్రతి వాడ వాడ తిరిగి అన్నీ అబ్జర్వ్ చేసామండి. ఉన్నాయి ప్రజలు చెప్పినటువంటివి చెప్పినటువంటివి కూడా కొన్ని తెలుసుకొని ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి మాకు మేనపాలు మనకు ఉండేది ఏంటండి, గ్రామ పంచాయతీ తరపు నుంచి మన డ్రైనేజీలు క్లీనింగ్ కానీ, మన లైట్లు బల్బులు కరెంటు విషయం కానీ, మిగిలిన ఈ శానిటైజేషన్ కానీ, వాటరు ఇవన్నీ కూడా మేము తెలుసుకున్నాము. గతంలో కూడా ఉన్నవారు కూడా చాలా బాగా చేశారు. ఇప్పుడు దాన్ని మేము కొనసాగిస్తూ ఇంకా కొంచెం అభివృద్ధి చేయాలనే దృక్పథంతో ఉన్నాము. అన్నీ ప్రతి ఆదివారం శానిటైజ్ చేయటం కానీ, వాటర్ ట్యాంకులు కానీ, ఇవన్నీ కానీ, డ్రైనేజీలు కూడా చాలా క్లీన్గా ఉంచుతున్నాము. ప్రజెంట్లీ ఒక 1 వీక్ నుంచి మొత్తం ఊరంతా కూడా లైట్లు పెట్టడం, పెద్ద పెద్ద లైట్లు తెచ్చి పెట్టడము, కాంతివంతంగా ఉన్నాయి మొత్తము. చాలా బాగా చేస్తూ ఉన్నాము. ఇంకా చేయవలసింది చాలా ఉంది.
మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
మేము సార్ మొత్తం డ్రైనేజీ వ్యవస్థను చాలా క్లీన్గా చేయించుకుంటూ వస్తూ ఉన్నాము. డ్రైనేజీ వ్యవస్థ కానీ, లైట్లు కానీ, శానిటైజర్ ఇవన్నీ దాదాపుగా మా దృష్టికి వచ్చినంత వరకు మేము దాన్ని క్లీన్గా చేసాము, చాలా బాగా ఉంచాము. ఇంకా ఈ మధ్యాహ్న భోజన పథకం కానీ అంగన్వాడీ స్కూళ్ళు వెళ్ళటం జరిగింది. వాళ్ళకు కూడా మంచి సూచనలు మేము ఇస్తున్నాం. వాళ్ళ దగ్గర ఏం జరుగుతుందని మేము తెలుసుకుంటూ ఉన్నాము. మిగతా కార్యక్రమాలు అభివృద్ధి గురించి కూడా సంబంధిత అధికారులతో మేము కలవటం జరిగింది. అందరూ కూడా మాకు మంచిగా స్పందన వారి నుంచి కూడా బాగా లభించింది.
మాకు తెలియనివి కూడా ఉంటే వారిని అడిగి మేము తెలుసుకొని ఎలా వెళ్ళాలని చెప్పేసి అన్నీ తెలుసుకొని వచ్చాము. సరే, మళ్ళా ఒకటి ఇంకా ఏం చెయ్యాలి ఫ్యూచర్లో, మన గ్రామానికి ఇంకా ఏం కావాలి అనే దాని గురించి మేము అందరూ ఒక బుక్ పెట్టుకొని దాని పాయింట్స్ నోట్ చేసుకుంటా ఉన్నామండి. మేము ఎంసీ మీటింగ్ పెట్టుకున్నప్పుడు అందరూ చర్చించుకొని, సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు మేము అందరూ చర్చించుకొని దాన్ని ఎలా వెళ్ళాలి ముందుకనే చెప్పి ఒక ప్రణాళిక రూపొందించుకొని తద్వారా ముందరికి వెళ్ళటం జరుగుతుంది. ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఒకటి మాకు కొంచెం భవనం పురాతనం అయిపోయిందండి, కొంచెం బాగా పాతదిగా ఉంది. దాన్ని మేము కొత్తది నిర్మించుకోవటం కోసం అందరం కలిసి నిర్మించుకోవటానికి మేమందరం నిశ్చయించుకున్నాము. దాన్ని సంబంధిత అధికారులకి తెలియజేశాము. మినిస్టర్ గారి దగ్గర కూడా వెళ్ళి, సంబంధిత మంత్రివర్యుల దగ్గరికి వెళ్ళి దాని గురించి మేము వారికి తెలియజేయటానికి వెళ్దామని అనుకుంటున్నాము. ఇప్పుడు త్వరలో మేము ఆ కార్యక్రమం కూడా పెట్టుకున్నాము. వెళ్ళి దాని గురించి మాట్లాడి కొత్త భవన నిర్మాణం గురించి బాగా శ్రద్ధ తీసుకోవాలని అనుకుంటున్నామండి. పాత భవనం చాలా పురాతనంగా అయిపోయింది, దాని గురించి ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నాం.
గ్రామంలో ప్రాథమిక సౌకర్యాలు ఎట్లా ఉన్నాయి?
ప్రాథమిక సౌకర్యాలు బాగున్నాయండి, పర్వాలేదు. ఇక మన విద్యుత్తు ఒకటి, రోడ్లు మాకు సీసీ రోడ్లు కొన్ని అయినవి, ఇంకా కొన్ని కావలసినవి కూడా ఉన్నవి. అవి కూడా మేము మా తోడ్పాటు చేసినటువంటి ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి గారి సహకారంతో కానీ, సంబంధిత అధికారుల సహకారంతో కానీ వెళ్ళి మిగిలినవి కూడా మేము చేసుకోవాలని అనుకుంటున్నాము. వాటరు వచ్చేసి మాకు వాటర్ సౌకర్యం బాగుందండి. కాకపోతే ఈ మధ్యకాలంలో ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమంలో కొంచెం పైపు లైన్లు పగలటం అవి డిస్టర్బ్ అయింది. అవి కూడా మేము చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి వాళ్ళ సహకారంతో మేము అవన్నీ కూడా మన వర్క్ చేసేవాళ్ళు కానీ వాళ్ళ సహకారం మేము కూడా వాళ్ళని కూడా చెప్పి ఇట్లా ఇట్లా అని చెప్పి అది డిస్టర్బ్ కాకుండా చూసి మేము ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఎక్కడా డిస్టర్బ్ అవ్వకుండా దాదాపుగా పైప్ లైన్లన్నీ మళ్ళీ పడైనవన్నీ కూడా మనం రిపేర్ చేసుకుంటా ప్రతిరోజు దాన్ని కనిపెట్టుకుని ఉంటున్నాము. అందరికీ కూడా మంచిగా నీళ్ళ సౌకర్యం ఇస్తున్నామండి. విద్యుత్తు పరంగా వచ్చి కొన్ని కొన్ని బల్బులు పోయినవి ఉండి మేము వచ్చేటప్పటికి మేము ఛార్జ్ తీసుకుని ఇటీవలే వచ్చాం కాబట్టి కొత్తగా లైట్లు తెప్పించి పెట్టామండి. కొద్దిగా సంబంధిత అధికారులు కూడా మాకు ఏఈ గారు కానీ మా లైన్ ఇన్స్పెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడా మాకు మంచి సహకారం అందిస్తూ ఉన్నారు. ఎక్కడన్నా చిన్న చిన్న చెట్లు అవి ఉంటే కూడా తీసేసి వాళ్ళు వచ్చి ఏదైనా చిన్న చిన్న సమస్య వచ్చినా కూడా ఎమ్మటనే పునరుద్ధరించడం జరుగుతుంది. చాలా బాగా సహకరిస్తున్నారు. విద్యుత్ పరంగా మాకు ఎటువంటి లోటు లేదండి. అధికారుల సహకారం బాగుంది. మేము కూడా ప్రతి నిమిషం అది ఒక్క నిమిషం కూడా కరెంటు పోకుండా బాగా నడుస్తూ ఉంది అది. ఇక ఆరోగ్యం విషయం ప్రాథమిక అంశం ఆరోగ్యం అండి. మాకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మాకు అందుబాటులో మా ఊరి మధ్యలోనే ఉండటం జరిగింది. కొత్తగా కట్టారు. చిన్న చిన్న వాటికి ఈ మధ్య ఏంటంటే ఈ మురుగునీరు నిలవటము ఇటువంటివి మేము లేకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాము. మురుగునీరు నిలవటం కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థ కానీ క్లీన్గా ఉండటం వల్ల మాకు దాదాపుగా ఈ వచ్చే సీజనల్ వ్యాధులు కూడా తక్కువగానే అనిపించాయి మేము తీసుకున్న జాగ్రత్తల వల్ల. వచ్చేసి ఒకవేళ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా పక్కనే ఆరోగ్య కేంద్రం ఉండటం వల్ల తొందరగా అక్కడికి వెళ్ళి మనం చూపెట్టుకోవటము, మేము కూడా వారి ఎమ్మట ఉండి కొంచెం సహకరిస్తూ ఉన్నాము తీసుకెళ్తే వెళ్ళిన వారికి కూడా. ఇంకా కొంచెం ఏమన్నా కొంచెం జ్వరాలు అది ఎక్కువగా ఉన్న పక్షంలో పక్కన మాకు బాన్సువాడ అందుబాటులో ఉందండి. బాన్సువాడ నిజామాబాద్ ఆరోగ్య కేంద్రానికి వాళ్ళు రిఫర్ చేసిన దాన్ని బట్టి మేము కూడా తీసుకెళ్ళి వాళ్ళకి సహకరిస్తూ ఉన్నాము. ఆరోగ్య పరిస్థితులు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం మేము.
గ్రామంలో ప్రభుత్వ పథకాలు ఎట్లా అమలు అవుతున్నాయి?
ప్రభుత్వ పథకాలు, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించిన పథకాలు, ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, చాలా బాగా అమలు అవుతూ ఉంది. మా ఇక్కడ ఉన్న స్త్రీలు, ఆడబిడ్డలు అందరూ కూడా బాగా ఉపయోగించుకుంటున్నారు. చాలా బాగుంది ఆ పథకము. ప్లస్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు పథకం ఒకటి వచ్చిందండి. మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత 4-5 గృహాలు మాకు శాంక్షన్ అయినవి, సీరియల్గా వస్తూ ఉన్నవి. వచ్చిన వాళ్ళు కూడా నిర్మాణంలో ఉన్నవి, కొన్ని కొన్ని శాంక్షన్ అయి ఉన్నాయి, అవి కూడా మాకు బాగా అందుతూ ఉన్నవి. ఒక 5 నుంచి 6 గృహాలు నిర్మాణంలో ఉన్నవి, ఇంకా శాంక్షన్ అయినవి కూడా మా దగ్గర ఉన్నాయి. ఇంకా కొన్ని వాళ్ళు కూడా త్వరలోనే చేసుకోవాలని అనుకుంటున్నారు. ఉచిత మన ఈ గవర్నమెంట్ ప్రకటించిన ఉచిత సిలిండర్ సబ్సిడీ మీద సిలిండర్లు ఏవైతే వస్తున్నాయో అవి కూడా అందుతూ ఉన్నాయి మాకు. ఆ విధంగా కూడా మాకు ప్రోత్సాహంగా ఉంది, అవి కూడా అందుతున్నాయి. షాదీ ముబారక్ కానీ మన కళ్యాణ లక్ష్మి పథకాలు కానీ చాలామంది అర్హులైన వారు అందరూ వచ్చి అప్లికేషన్ పెట్టుకోవటము, వారికి కొన్ని ఇప్పించడం జరిగిందండి. ఇంకా అప్లికేషన్లు పెట్టిన వారు ఉన్నారు, కొత్తగా పెట్టిన అన్నీ కూడా చాలా బాగా అమలు జరుగుతూ ఉన్నాయి. పెన్షన్లు వచ్చేసి మా దగ్గర అమలు బాగానే ఉందండి. కొత్తగా పెన్షన్దారులు కూడా ఈ మధ్య అర్జీ పెట్టుకోవడానికి కూడా వచ్చారు. వారికి కూడా అర్హులైన వారందరికీ తప్పకుండా ఇప్పించడం జరుగుతుంది. ఇప్పుడు మనకి రేషన్ కార్డులు కూడా అర్హులైన వారందరికీ ఇప్పించడం జరుగుతుంది. ప్లస్ మళ్ళీ వచ్చేసి ఏమిటంటే ఈ ప్రభుత్వ పథకాలు ఎవరెవరికైతే ఏమేమి అందాలో అని చెప్పేసి అర్జీ పెట్టుకున్న వారందరికీ కూడా మేము దానికి ఎమ్మటుండి మేము సహకరిస్తూ ఉన్నాం. అందరికీ అందే విధంగా చూస్తున్నాము. ఈ కళ్యాణ లక్ష్మి వండి, రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రకటించిన పథకాలన్నీ కూడా సవ్యంగా అమలయ్యేలా మేము చూస్తూ ఉన్నాము. దాని గురించి సంబంధిత అధికారులు కూడా మేము ఏమన్నా ఉంటే మేము తెలుసుకుంటూ ఉన్నాం, అలాగే అందరికీ ఇస్తూ ఉన్నామండి. ఉపాధి హామీ పథకం ఒకటి అమలులో ఉంది, చాలా బాగా నడుస్తూ ఉంది. మాకు చెట్లు పెట్టడం కానీ ఉపాధి హామీ పథకంలో కొన్ని రోడ్డు సైడు అనుకూలంగా ఉన్న చోటల్లో చెట్లు పెట్టడము, రైతులకు నీళ్లు వెళ్ళే కాలువలు కూడా వారి ద్వారా మేము చేయించడం జరుగుతూ ఉంది. హామీ పని ద్వారా చెరువులో పూడికలు తీయించడం కానివ్వండి, ప్లస్ కాలువలో పూడికలు కూడా తీయించి వారికి సక్రమంగా నీరందేలా చేసి వారికి మా వంతుగా మేము సహకరిస్తూ ఉన్నాం. మేము కూడా రైతులమే కాబట్టి ఈ పనులన్నీ మేము సక్రమంగా చేయించడానికి ముందుంటాము. వారికి అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నాము. మా దగ్గర వచ్చేసి నర్సరీ కూడా ఉందండి. గవర్నమెంట్ తరపు నుంచి ఒక నర్సరీ కూడా మేము రన్ చేస్తూ ఉన్నారు. దానికి కూడా మేము కొత్తగా మట్టి తెప్పించటము, మొక్కలు పెట్టటము, ప్లస్ వచ్చి ఇంకా దానికి జల్లెళ్ళు అవి కొత్తగా తెచ్చాము మొన్ననే అభివృద్ధి చేస్తూ ఉన్నాం. దానికి కూడా మొన్ననే ఓపెన్ అయింది, కొత్తగా రీఓపెన్ చాలా బాగా నడుస్తూ ఉంది. మేము దానికి అన్ని విధాల మా తరపు నుంచి కూడా మేము సహకరిస్తూ ఉంటాం. గ్రామ పంచాయతీ నుంచి అధికారులు కూడా మాకు తోడ్పాటు బాగా అందిస్తూ ఉన్నారు. ఊర్లో ఇప్పుడు మన ప్రధానంగా మన వాటర్ సమస్యలు ఉంటాయి కదండి. వాటర్ అయితే మాకు సక్రమంగానే వస్తూ ఉన్నాయి. ఎప్పుడన్నా ఎక్కడన్నా ఏదన్నా అంతరాయం కలిగి రానప్పుడు మా గ్రామ పంచాయతీ ద్వారా వాటర్ ట్యాంక్ ద్వారా ఎక్కడైతే అంతరాయం ఉందో అక్కడ మేము తీసుకెళ్ళి వాటర్ నీళ్ళు అందించడం జరుగుతూ ఉంది. మా గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంకర్ ఉంది. ప్రతిరోజు ఉదయం చెత్త సేకరణ కూడా మా ట్రాక్టర్ వెళ్తుందండి. ఇంటింటికి వెళ్ళి చెత్త సేకరిస్తారు. తడి పొడి చెత్తలు వేరువేరుగా తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్లో వేయటము, దాన్ని రీసైకిల్ చేయటము, దాన్ని మళ్ళీ మనం ఎరువు ఉపయోగించుకోవటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చాలా బాగా చేస్తూ ఉన్నాం.
గ్రామ భద్రత కొరకు ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు?
గ్రామ భద్రతకు మేము ప్రతి మెయిన్ రోడ్ కానివ్వండి, లోపల చిన్న చిన్న మా రోడ్లెమ్మట కూడా కానివ్వండి సీసీ కెమెరాలు పెట్టుకోవడం జరిగింది. వ్యాపారస్తులు, మన దుకాణదారులు అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టారు. ప్రతి గల్లీకి ఎక్కడెక్కడైతే మనం కొంచెం ఈ సందులు ఉంటామో అక్కడ అన్ని మన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. భద్రతకి పోలీసులు కూడా రాత్రి పెట్రోలింగ్ తిరగడం కానీ చాలా బాగా చేస్తూ ఉన్నారు. మనం వారికి కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళకి విన్నవించడం జరిగింది. వాళ్ళు కూడా మనకు చాలా పూర్తిగా సహకారం అందిస్తూ ఉన్నారు. గ్రామంలో ఎక్కడ ఏ చిన్న ఏ మూల చిన్న అలికిడైనా మా మిత్రులు కానివ్వండి, యువకులు అందరూ కూడా ఫోన్ చేసి తెలపడం ద్వారా, వాట్సాప్లో పెట్టడం ద్వారా దాదాపుగా అందరూ ఒకతాటిపైకి వచ్చి ఎక్కడ ఏది జరిగినా కూడా ముందుండి సమస్యను పరిష్కరించడం కానీ, ఏ అలికిడైనా అన్ని చూడటం కానీ యువకులు చాలా ఉత్సాహంగా ముందుండి ఇటువంటివన్నీ ఏమీ జరగకుండానే చూస్తాము. జరిగినప్పుడు కూడా తొందరగా రెస్పాండ్ అయ్యి ఏ మూల ఏది జరిగినా కూడా దాని గురించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పోలీసులు కూడా మాకు పూర్తి సహకారం అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా నైట్ అంతా పెట్రోల్ తిరగటం అన్నీ చాలా బాగా చేస్తూ ఉన్నారండి.
నిధులు ఏ విధంగా ఉపయోగిస్తారు?
గ్రామంకి వచ్చే నిధులు వచ్చి మన ట్రాక్టర్లు ఉన్నవండి. గ్రామ పంచాయతీకి వచ్చేసి ఒక ట్రాక్టర్ ఉంది, దానికి డీజిల్ మెయింటెనెన్స్, మళ్ళీ పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారండి సోదరులు, వాళ్ళకి జీతాలు, వాళ్ళ గురించి జీతాలు కానివ్వండి, ఇంకా వేరే విషయాలు, ఇంకా దేనికి ఖర్చు పెట్టాలనే దానికి మన వీధి దీపాలు వెలిగి వీధి దీపాలు పోయినప్పుడు చేయటము, మన డ్రైనేజీ వ్యవస్థ గురించి కానీ, త్రాగునీరు గురించి కానీ, ఇవి అన్నిటి గురించి కూడా మేము ఉపయోగిస్తూ ఉన్నాము.
దేనికి ఖర్చు పెట్టాలి అని ఇంకా దాని నుంచి ఒకసారి మేము మీటింగ్ పెట్టుకొని మా సభ్యులు, వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ గారు, మేము అందరం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని గ్రామంలో ఇంకేం చేయాలి, దేనికి మనం ఖర్చు పెట్టాలి, ఏది మనకు నిత్యావసరము ఏంటి, అత్యవసరం ఏంటి, నిత్యావసరం ఏంటి తెలుసుకొని దానికి మేము నిధులు ఉపయోగిస్తూ ఉన్నామండి.
చివరిగా గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
గ్రామ ప్రజలు మా మీద ఎంతో నమ్మకంతో మాకు సహకరించి మమ్మల్ని గెలిపించి ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కాబట్టి వారికి మేము ఎప్పుడు ఎల్లవేళలా మేము వాళ్ళకి రుణపడి ఉంటాము. వాళ్ళకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందుండి మేము చేసుకుంటాం. వాళ్ళు మమ్మల్ని గెలిపించారు కాబట్టి వారి బాధ్యత మాదనుకొని మేము వాళ్ళకి అన్ని విధాలా సహకరించి వాళ్ళ తోడ్పాటుతో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాం.
మనతో గ్రామ యువకుడు రమేష్ ఉన్నారు. అతడితో రెండు విషయాలు తెలుసుకుందాం. ఎట్లా ఉంది ఇప్పుడు కొత్తగా సర్పంచ్ వచ్చారు కదా, సర్పంచ్ డెవలప్మెంట్ ఎట్లా ఉన్నాయి? ఈ మధ్యలోనే ఏమేమి డెవలప్మెంట్ చేశారు?
ఇక కొత్తగా ఎన్నుకోబడిన సర్పంచ్ గారు అయితే ప్రజెంట్ మంచి పని చేస్తున్నారు. ఇక గ్రామాభివృద్ధికి అయితే ప్రజెంట్గా ఫస్ట్ చేయాల్సిన వారికి ఏంటంటే మోర్లు సాఫ్ చేయించడం, వీధి లైట్లు వేయడము, వాటర్ సప్లై, ఇంటింటి వాటర్ వస్తున్నాయి లేవా, వాటిపైన సమస్యలు తెలుసుకొని వాటి గురించి అయితే డైలీ వస్తూ సమస్యలను పరిష్కరిస్తున్నారు. అదేవిధంగా యువత తరపున మా ఎంతో సహాయము వాళ్ళకి అందించడం జరుగుతున్నది. వాళ్ళకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నా కానీ యువత ద్వారా కానీ గ్రామ ప్రజల ద్వారా కానీ తెలుసుకొని వాళ్ళు పనులు చేయడం జరుగుతున్నది. వాళ్ళకి యువత తరపున ఎలాంటి సహాయం కావాలన్నా కానీ యువత ముందుండి వాళ్ళ వెంబడుండి పనులు చేయించుకుంటాము. ప్రతి విషయంలో గ్రామ సర్పంచ్ కానీ వాళ్ళందరికీ మేము సహకరిస్తాము.
సర్పంచ్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, గ్రామ అభివృద్ధికై గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తే గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయడంలో ముందుంటానని చెప్తా ఉన్నారు లక్ష్మి గారు. చూస్తుండండి chattam TV.